మూలిగే నక్కపై తాటిపండు పడినట్లయింది గ్రామస్థాయి నాయకుల పరిస్థితి. మరీ కొద్ది రోజుల్లో ఎన్నికలు పూర్తి అవుతాయని అనుకుంటున్న నేతలకు ప్రభుత్వం జలకిచ్చింది. మళ్లీ కులగణన పేరుతో స్థానిక ఎలక్షన్స్ వాయిదా వేసింది ప్రభుత్వం. అయితే అదే ఆ పార్టీకి శాపంగా మారేలాగా కూడా ఉంది. అసలు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు పెడతారు? గ్రామ పంచాయతీ ఎలక్షన్ నిర్వహించడానికి ప్రభుత్వం ఎందుకు వెనకాడుతుంది అనే అనుమానాలు ఒకవైపు ఉండగానే, ఎన్నికల దాకా తాము ఈ క్యాడర్ను ఎలా నిలబెట్టుకోవాలో తెలియక స్థానిక నాయకులు తలలు పట్టుకునే పరిస్థితి తయారైంది. మరి ఎన్నికలు వాయిదా పడితే సంతోషించాల్సిన లోకల్ లీడర్లు ఎందుకు షాక్కి గురవుతున్నారు? వారిలోని అసలు భయాలేంటి?
గ్రామాల్లో గ్రామ పంచాయతీ పరిషత్ ఎన్నికల కోసం నాయకులు, పార్టీలు సిద్ధమయ్యారు. ఈసారి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీల మధ్య పోటీ గట్టిగానే ఉండబోతోంది. అయితే ప్రభుత్వం మళ్లీ వాయిదా అని చెప్పడంతో నాయకుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. గ్రామాల్లో ఇప్పటికే నాయకులు తమ తమ అనుచరులను, కుల సంఘాలను, యువజన సంఘాలను తమ అధీనంలో ఉంచుకోవడానికి తీవ్ర ఖర్చులు పెడుతున్నారు. వారందరినీ తమ గ్రిప్పులో ఉంచుకోవడానికి నానాపాట్లు పడుతున్నారు. ఇప్పటికే గ్రామాలలో నాయకులు ఎలక్షన్ హడావిడి పెంచారు. నాయకుల పుట్టినరోజులు ఘనంగా చేయడం, గ్రామదేవతల పండుగలు చేయడం, గ్రామంలో యువకులను విహారయాత్రలకు పంపడం, గ్రామాలలో క్రీడా పోటీలు పెట్టడం, మంచి చెడులకు వెళ్లి పరామర్శలు చేసి ఆర్థిక సాయాలు అందించడం వంటివి చేస్తున్నారు. మరోవైపు గతంలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచులకు రెండు మూడేళ్ల నుంచి బిల్లులు రాక అప్పుల పాలయ్యారు. తెచ్చిన పైసలకు మిత్తి పెరిగిపోయింది, కానీ పెండింగ్ బిల్లులు మాత్రం రాలేదు. ఇంకా చాలామందికి ఎన్నికల ఖర్చులు కూడా రాలేదు. వాళ్ళ పరిస్థితి చూశాక చాలామంది సర్పంచ్గా పోటీ చేయాలంటేనే భయపడిపోతున్నారు. ఎన్నికల్లో పోటీ చేసి అప్పులు తెచ్చి తిప్పలు పడడం ఎందుకని భావిస్తున్నారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఎలక్షన్ల కోసం కమర్షియల్ భూమి, వ్యవసాయ భూములను అమ్ముకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనిషికి జీవనాధారమైన భూమిని అమ్ముకుని సిద్ధం చేసుకున్న డబ్బులు సైతం అయిపోయి అప్పులు తెచ్చి మరీ ఎన్నికలకు ఖర్చు పెట్టారు. అప్పు తెచ్చిన డబ్బులకు మిత్తి భారం పెరిగే అవకాశం ఉంది. వీటన్నింటితో పాటు ఎలక్షన్ల కోసం నాయకులు, షావుకారులు డబ్బులు డంప్ చేయడంతో రియల్ వ్యాపారంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. దీంతో చిన్న చిన్న పట్టణాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం పూర్తిగా స్తంభించిపోయింది. అయితే స్థానిక సంస్థల ఎలక్షన్లు పూర్తయితే రియల్ వ్యాపారం కొంత మెరుగుపడుతుందని ప్రజలు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో పంచాయతీ ఎన్నికలకు ఆరు నెలల ముందు నుంచే పల్లెల్లో పండుగ వాతావరణం ఉండేది. కానీ ఇప్పుడు తీరు మారిపోయింది. చేసిన పనులకు ఇప్పటికీ బిల్లులు రాక సర్పంచులు అప్పుల్లో ఉన్నారు. తిరిగి ఇప్పుడు వాళ్లు మళ్లా పోటీ చేసేందుకు సిద్ధంగా లేరు. ఇప్పుడు పోటీకి సిద్ధమైన వారు కూడా ప్రభుత్వ నిర్ణయంతో చేతులెత్తేసే పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికల ఆలస్యమవడంతో తమ గ్రిప్పులో ఉన్న సంఘాలు చేయిజారిపోయే పరిస్థితి కనిపిస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అభ్యర్థులు.
అయితే ఎలక్షన్లు మరింత జాప్యం కావడంతో ఖర్చు భారం పెరుగుతుందని లబోదిబోమంటున్నారు నాయకులు. ఇప్పటికే గ్రామాల్లో చిన్న చితక ఖర్చులు పెట్టుకుంటూ అనుచరులను, యువజన సంఘాలను తమ గ్రిప్పులో పెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఎలక్షన్లు తొందరగా అయిపోతేనే ఖర్చు భారం తగ్గుతుందని భావిస్తున్నారు. మరో రెండు నెలలు వాయిదా పడటంతో నెత్తి పీక్కుంటున్నారు. మరోవైపు గ్రామస్థాయి ఎన్నికలు వాయిదా వేయడం ప్రభుత్వానికి సవాల్లాంటిదే. ఈసారి ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ నుంచే అభ్యర్థులు ఎన్నికల్లో నిలబడ్డారు. తమ ప్రభుత్వమే కదా, ఎన్నికల్లో గెలిస్తే బిల్లులు, అభివృద్ధి పనులకు డబ్బులొస్తాయని ఆశపడ్డారు. ఈ తరుణంలో ఎన్నికల్లో నిల్చున్నారు. గ్రామ సంఘాలను తమ గ్రిప్పులో పెట్టుకునేందుకు భారీగా ఖర్చు కూడా చేశారు. అంతా బాగుంది అనే సమయానికి ఎన్నికలు వాయిదా అనేసరికి అభ్యర్థులు తలలు పీక్కుంటున్నారు. ఒకవేళ ఇదే కాని జరిగితే గ్రామస్థాయిలో కాంగ్రెస్ పార్టీ పతనమయ్యే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. పెళ్లి పనులన్నీ అయిపోయాయి. తాళి కట్టే సమయానికి సినిమాలో ట్విస్టులాగా పెళ్లి కొడుకు పెళ్లి వద్దు అన్నట్టు ఖర్చంతా పెట్టేశాం, అందరినీ గ్రూపులో పెట్టుకున్నాం అనుకునే సమయానికి ప్రభుత్వం ఎన్నికల వాయిదా అనడం అభ్యర్థులను కొంత గందరగోళానికి గురిచేసింది. మళ్లీ ఎన్నికలొచ్చే వరకు తమ క్యాడర్ను ఎలా నిలబెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో పడిపోయారు. మరి దీనికి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, ఎలాంటి పరిష్కారం చూపిస్తుందో అనేది ఉత్కంఠగా మారింది.